రాజకీయాల్లో ఎక్కిపెట్టే బాణం టార్గెట్ ఎప్పుడు ఎటు మళ్లుతుందో చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఏపీలో కూడా అదే కొనసాగుతోంది. ఏపీలో కూటమి సర్కార్ వర్సెస్ వైసీపీ అన్నట్లు వార్ కొనసాగుతుందని ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు. కానీ ఏపీలో TDP versus YCP, TDP versus Janasena BJP అన్నట్లుగా వార్ కొనసాగుతోందా అని చర్చ రాజకీయ వర్గాల్లో అంతర్గతంగా చర్చ సాగుతోంది. TDP వర్సెస్ వైసీపీ అన్నట్లుగా వార్ కొనసాగుతోంది అంటే ఇది అందరికీ తెలిసిందేగా అంటారు. కానీ TDP వర్సెస్ వైసీపీ అన్నట్లుగా కొనసాగుతున్న వార్ కాస్త Janasena, బీజేపీలపై కూడా తెలుగుదేశం యుద్ధం ప్రకటించింది అంటే ఇది నమ్మశక్యంకాని విషయానికి కారణం TDP తో కలిసి BJP Janasena కూటమి సర్కార్లో ఉన్నాయి కదా అని ఎవరైనా చెప్పేమాట. కానీ వైసీపీపై యుద్ధం ప్రకటించిన TDP అదే బాణం Janasena, బీజేపీపై కూడా ఎక్కపెట్టిందటే ఖచ్చితంగా అందరూ నవ్వుతారు. కానీ NaraLokesh RedBook కథ వింటే ఇది నిజమేనని చెప్పకమానరు. ఏమిటి ఈ RedBook కథ? ఈ బుక్ తెరవడం వల్ల BJP Janasena పార్టీలకు వచ్చిన నష్టమేమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లే ముందు కూటమి పార్టీల ప్రస్తుత పరిస్థితి గురించ కాస్త చర్చించుకోవాలి. ఏపీలో TDP సర్కార్లో Janasena BJP భాగస్వాములుగా ఉన్నాయి. కానీ ఏపీలో జనసేనతో కలిసి BJP సొంతంగా బలపడాలని భావిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ విషయాన్ని ముందుగా అర్థం చేసుకొంటే NaraLokesh RedBook వల్ల BJP Janasena పార్టీలకు జరిగే నష్టేమిటో అర్థమవుతుంది. ఏపీలో గత కొంతకాలంగా RedBook చర్చ నడుస్తోంది. తెలంగాణలో ఈ బుక్ కల్చర్ ఇప్పుడు చర్చగా మారుతోంది. ఇదిలా ఉంటే వైసీపీ అధికారంలోనున్న సమయంలో NaraLokesh యువగళం సభలలో RedBook ఒకటి రాస్తున్నాను అని చెప్పినప్పుడు మొదట్లో లైట్ తీసుకున్న వారు సైతం ఇప్పుడు ఏపీలో TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాని మీద పూర్తి స్థాయిలో చర్చిస్తున్నారు. అందుకు కారణం రెడ్ బుక్లో రాసుకున్న పేర్లను బట్టి వరసగా వైసీపీ నేతల మీద కేసులను నమోదు చేస్తున్నారని ప్రతిపక్ష వైసీపీ ఆరోపిస్తోంది. రెడ్ బుక్లో ఉన్న పేర్లలో ఒకటిగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేయడం అన్నది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది.
వైసీపీ కూడా ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకోవడం, వంశీతో జగన్ ములాఖత్ ద్వారా పలకరించడం వంటివి జరిగిన తరువాత ఈ చర్చ మరింతగా పెరిగింది. ఇక RedBook లోని పేర్లు వంశీతోనే ఆగవని, ఇంకా మాజీ మంత్రులు అనేక మంది ఉంటారని, వారందరి విషయంలో అరెస్టులు, కేసులు ఉంటాయని ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. ఈ నేపథ్యంలో RedBook అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అదే సమయంలో రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. ఈ క్రమంలో RedBook ని తుచ తప్పకుండా అమలు చేస్తున్నది మంత్రి NaraLokesh అని కూడా ప్రచారం సాగుతోంది. వంశీ అరెస్టు తరువాత లోకేష్ మీడియాతో మాట్లాడుతూ RedBook అన్నది ప్రజల ఆమోదం పొందిందని చెప్పడమూ చర్చకు తావిచ్చింది. తాను 90కి పైగా సభలలో RedBook గురించి జనాలకు చెప్పానని, తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక RedBook లో రాసుకున్న మేరకు అవినీతి అక్రమాలు చేసిన వారి మీద చట్ట ప్రకారం కేసులు పెట్టి చర్యలు తీసుకుంటామని చెప్పామని ఆయన అంటున్నారు. వంశీ అరెస్టు తరువాత RedBook విషయంలో సమర్థించుకుంటూ లోకేష్ చేసిన కామెంట్స్ ఇవి. ఇదిలా ఉంటే ఏపీలో కూటమి పాలనకు 8 నెలలు పూర్తి అయ్యాయి. పాలన ఇప్పుడే గాడిన పడుతోంది. సమస్యలు అనేకం ఉన్నాయి. ఈ క్రమంలో RedBook పేరుతో రివెంజ్ పాలిటిక్స్ కి తెర తీసి వైసీపీని తట్టి లేపడం అవసరమా అన్న చర్చ ఇప్పుడు కూటమిలో సాగుతోంది. కూటమి ప్రభుత్వంలో TDP తో పాటుగా Janasena, BJP కూడా భాగస్వాములుగా ఉన్నాయి. ఈ మూడు పార్టీలు ప్రభుత్వానికి సంబంధించిన అంశం దేనికైనా జవాబు దారీగా ఉంటాయి. అయితే RedBook అన్నది వేరు. అది TDP క్యాడర్ని ఇబ్బంది పెట్టిన వారి కోసం లేదా ఆ పార్టీ ఐదేళ్లుగా ఇబ్బంది పడిన సందర్భాలను గుర్తుంచుకుని బాధ్యులు మీద యాక్షన్ తీసుకునే ఒక ప్రక్రియగా ఉంది అని అంటున్నారు. RedBook పేరుతో ఏపీలో రివెంజ్ పాలిటిక్స్ కి చోటిస్తే కూటమి ప్రభుత్వం అభాసుపాలు అవుతుందన్నది Janasena, BJP నేతలు భావిస్తున్నట్లు సమాచారం. ఈ RedBook తో తమకు సంబంధం లేకున్నా తాము కూడా రాజకీయంగా ఇబ్బందుల్లో పడతామన్నది BJP వాదనగా ఉంది అని అంటున్నారు. రాష్ట్రంలోని సమస్యలు, పరిష్కారాలు, అభివృద్ధి వీటి మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టి పనిచేయాలన్నది కూటమిలోని BJP లాంటి పార్టీల వాదనగా ఉందని అంటున్నారు. నిజానికి RedBook పేరుతో అరెస్టులు చేయడం వల్ల వైసీపీకి లేనిపోని సానుభూతి తెచ్చిపెట్టడం అవుతుందని, జనాలకు కూడా నచ్చే అంశం కాదని అంటున్నారు. వాస్తవానికి వైసీపీ నేతలను BJP వలవేసే ప్రయత్నం చేస్తోంది. కానీ RedBook తెరపైకి రావడంతో పార్టీ నేలను కాపాడుకోవడం అవసరమని మాజీ సీఎం జగన్ జనంలోకి వస్తున్నారు. దీంతో జనంలోనూ జగన్ కు క్రేజ్ కనిపిస్తోంది. ఈ క్రమంలో వైసీపీ నుంచి బయటకు వెళ్లాలని భావిస్తున్న నేతలు కాస్త ఇప్పుడు జంపింగ్ లపై మధనపడుతున్నట్లు తెలుస్తోంది.
ఇదే ఇప్పుడు BJP, Janasena పార్టీలకు సంకటంగా మారింది. వైసీపీ నేతలు తమవైపు రాకపోతే ఏపీలో తాము బలపడటం సాధ్యంకాదని BJP, Janasena పార్టీలు భావిస్తున్నాయి. అదే సందర్భంలో ఈ అరెస్టుల పర్వం కొనసాగితే దీనికి వ్యతిరేకంగా జగన్ జనంలోకి వస్తే ఆయనకు జనాదరణ పెరిగి తిరిగి ఆయనే బలపడుతారని, వైసీపీ స్పేస్ను తాము ఆక్రమించడం కష్టతరమని Janasena, BJP పార్టీలు భావిస్తున్నట్లు సమాచారం. ఇద్దంతా NaraLokesh RedBook వల్లే ఈ రకమైన ఇబ్బందికర పరిస్థితులు తాము ఎదుర్కోవాల్సి వస్తోందని, వైసీపీ స్థానాన్ని తాము పొందే అవకాశాన్ని TDP వ్యూహాత్మకంగా గండికొడుతోందా అని BJP, Janasena పార్టీల్లో అంతర్మథనం మొదలైనట్లు సమాచారం. RedBook తెరపైకి రాకపోతే వైసీపీ బలహీనపడే అవకాశముంటుందని, ఆ పార్టీ నేతలకు వలవేసి తాము ఆ పార్టీ స్థానాన్ని భర్తీ చేసి తద్వారా ఏపీలో జనసేనతో కలసి బలపడే అవకాశముండేదని BJP వాదనగా ఉంది. వైసీపీపై RedBook ను NaraLokesh ప్రయోగించినా అది తమపై కూడా ప్రయోగించి ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా TDP వ్యవహరిస్తోందని BJP, Janasena పార్టీలు లోలోన మండిపడుతున్నట్లు సమాచారం. ఇలా ప్రభుత్వం మంచి పంచులు చేసి దానిని జనంలో ఉంచి చెప్పుకోనీయకుండా ఈ RevengePolitics హాట్ టాపిక్ గా మారితే అప్పుడు మొత్తానికే ఇబ్బంది అవుతుందని BJP లో చర్చగా ఉందని ఇన్నర్ సర్కిల్స్ టాక్ గా ఉంది అని అంటున్నారు. పైగా కూటమిలో ఉన్న పార్టీలకు ఇది ఏమాత్రం సంబంధం లేని విషయంగానూ చూస్తున్నారు అని చెబుతున్నారు. ఎక్కడో ఒక చోట RevengePolitics కి ఫుల్ స్టాప్ పెట్టకుండా వారు చేశారని వీరు మళ్లీ వీరు చేశారని వారు ఇలా ఇచ్చుకుంటూ పోతే ఏమి లాభం అన్నది కూడా ఒక చర్చగా ఉందట. BJP అయితే ఈ RedBook మీద అంతగా ఆసక్తిని చూపించకపోగా వ్యతిరేకిస్తోందని అంటున్నారు. ఇప్పటికైనా RedBook పేరుతో కేసులు, అరెస్టుల విషయంలో ఎక్కడో ఒకచోట ఆగకపోతే ఏపీ కోసం కష్టపడుతున్న కూటమి ప్రభుత్వానికి ఉన్న పేరు, శ్రమ అన్నీ కూడా ఇందులో పడి కొట్టుకుపోతాయని అంటున్నారు. అయితే RedBook అన్నది TDP కి మరీ ముఖ్యంగా లోకేష్ కి చాలా కీలకంగా ఉంది. ఆ మధ్యన దావోస్ ట్రిప్ కి లోకేష్ వెళ్లినప్పుడు కూడా అక్కడ పార్టీ సానుభూతిపరులకు ఆయన RedBook లో ఉన్న వారి మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుందని మాట ఇస్తున్నామని స్పష్టం చేశారు. నాడు చంద్రబాబును వైసీపీ సర్కార్ అరెస్ట్ చేయడం వల్ల నేడు పరిస్థితులు మారి ఇప్పుడు TDP అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని Janasena, BJP నేతలు గుర్తుచేస్తున్నారు. మరి అంతలా RedBook మీద TDP యువ నాయకత్వం ఫోకస్ పెడుతూంటే BJP వ్యతిరేకిస్తోంది అన్న వార్తలు మాత్రం కొత్త చర్చకు తావిస్తున్నాయి. కూటమికి పెద్దన్నగా TDP ఉంది. ఆ పార్టీ మాటే చెల్లుతుంది. మరి RedBook వద్దు అంటే BJP ఏమి చేస్తుంది? ఇది కాస్తా కూటమిలో బీటలు వారేందుకు ఏమైనా దారి తీస్తుందా అన్న చర్చ సాగుతోంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jano Jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.